Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు పథకాల విషయంలో భారం తగ్గించేశారా? పథకాలకు ఖర్చు పెట్టే ఖర్చు ఒక రకంగా గతంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన దానికంటే ఇప్పుడు తక్కువే ఖర్చు అవుతుంది, పథకాల సంఖ్య మాత్రమే పెరిగింది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. అది ఎలాగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన పథకాలు ఏవి కూడా ఇప్పుడు అవి కంటిన్యూ అవ్వవు, కొన్ని కాపీ పేస్ట్ రూపంలో కంటిన్యూ అయినా ఇప్పుడు తల్లికి వందనం అని పేరుతో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు ఇస్తాను విద్యార్థులు చదువుకునే వాళ్ళకి అన్నారు. అది అమ్మఒడి పథకం నుంచి వచ్చింది, అది ఖచ్చితంగా కాపీ పేస్టే, అందులో నో డౌట్. ఇక సామాజిక పింఛన్లు అంటారు, ఇది ఎవరిదే కాదు, ఎప్పటి నుంచో వస్తున్నాయి, కాకపోతే వీళ్ళు పెంచుకుంటూ వెళ్ళారు. ఇలాగా ఇంకా ఫీజు రియంబర్స్మెంట్, ఈయన విద్యావసతి దీవెన అన్నారు, అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో, కాకపోతే అప్పుడు స్కూల్ విద్యార్థులకు లేదు, ఇప్పుడు దాన్నే ఇలా మార్చారు. ఇప్పుడు విద్యా వసతి దీవెన, విద్యా దీవెన పేరుతో ఇంటర్ విద్యార్థులకు, తర్వాత వాళ్ళందరికీ కూడా ఆ రెండు కూడా కంటిన్యూ అవుతున్నాయి. అది కూడా కొత్తగా వీళ్ళు చేసేది ఏం లేదు, అవి కంటిన్యూ అవుతాయి. ఇక నిరుద్యోగ భృతి అంటే ఎప్పటి నుంచో టీడీపీ చెప్తుంది, అది ఆయన కంటిన్యూ చేయలేదు, మళ్ళీ ఇప్పుడు టీడీపీ వస్తే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామనేది. అయితే ఇవన్నిటికీ భారీ ఖర్చులు అయిపోతాయి, ఎక్కువ ఖర్చు అయిపోతుంది, టీడీపీ చేయలేదేమో అని అనుకుంటున్న టైంలో కొన్ని కీలక పథకాలు అయితే ఆగిపోతాయి. ఈ ఇప్పుడు చాలామంది మహిళలకు నలభై ఐదేళ్ళు దాటిన మహిళలకు ఇస్తున్న పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్న ఆ ఓ ఈబీసీ నేస్తం ఏదైతే ఉందో ఆ పథకం ఆగిపోతుంది. అలాగే మహిళలకు ఇస్తున్న బీసీ మహిళలకు ఇస్తున్న చేదోడు పథకం అది ఆగిపోతుంది. అలాగే కార్పు కాపు కార్పొరేషన్ పేరుతో కాపు మహిళలకు ఇస్తున్న కాపు నేస్తం ఆ పథకం ఆగిపోతుంది. ఇలాగ ఈ పథకాలన్నిటికీ వెచ్చించే డబ్బులు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలకు చేసిన రుణమాఫీ, అప్పటి వరకు వాళ్ళు కట్టిన కట్టేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మూడు విడతలు నాలుగు విడతల వారీగా ఆ సొమ్ము మళ్ళీ వెనక్కేశారు. అది కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న బడ్జెట్లో ఆ ఖర్చులోదే. ఇప్పుడు అది కూడా ఇప్పుడు మేనిఫెస్టోలో ఎటువంటి మాఫీలు లేవు కాబట్టి అది కూడా మిగిలిపోయినట్టే ఒక రకంగా. అంటే ఖర్చు చాలా వరకు తగ్గుతుంది రేపొద్దున Chandrababu నాయుడు గారికి. అలాంటప్పుడు ఒక రకంగా భారం తగ్గినట్టే. భారం తగ్గిందంటే పథకాలు ఈజీగా అమలు చేయొచ్చు అనేది. ఇది మరి ఇదంతా ఆలోచించే ఈ పథకాలను తీసుకొచ్చారా తెర మీదకి Chandrababu నాయుడు గారు వ్యూహాత్మకంగా? అదే రేపొద్దున ఆయనకి కలిసి వస్తుందా, చాలా సులభంగా సునాయాసంగా ముందుకు తీసుకెళ్ళిపోవచ్చా రాష్ట్రాన్ని? లేదు ఆయన వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి అనో, మళ్ళీ అమరావతి రాజధానను, అమరావతి కట్టడాలను, దీనికి సంబంధించి రాష్ట్ర ఆదాయాన్ని మొత్తం తీసుకెళ్ళి దానికి ఖర్చు పెడితే జీతాలు ఇవ్వడం విషయంలో కానీ, ఈ పెన్షన్లు ఇవ్వడం, పింఛన్లు ఇవ్వడం, ఈ సంక్షేమాన్ని అమలు చేయడం కష్టతరంగా మారుతుందా? ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఎలా మేనేజ్ చేస్తారు చూడాలి.